హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి నవరాత్రులలో 5వ రోజు నైవేద్యం ravva kesari ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సింపుల్గా ఈ విధంగా ravva kesari ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కూడా వస్తుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న బాదం జీడిపప్పు వేసుకొని సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. అదేనండి ఉప్మా రవ్వ అంటారు, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఈ బొంబాయి రవ్వని సిమ్లోనే మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కనీసం 8 నుంచి 10 నిమిషాలు అయితే పడుతుంది. కలర్ చేంజ్ అవుతుంది, రవ్వ కూడా మంచి అరోమా అనేది వస్తుంది. ఈ విధంగా రవ్వ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు వేయించుకున్న రవ్వ కూడా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వేస్తే రవ్వ అనేది ఉండలు కడుతుంది. కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దగ్గర పడుతుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగరు. లేదు మీరు స్వీట్నెస్ ఎక్కువ తినే పని అయితే పావు కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు షుగర్ అనేది. లేదా తక్కువ తినే పని అయితే ముప్పావు కప్పు షుగర్ వేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత పల్చగా అవుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు అయిన తర్వాత దగ్గర పడుతుంది రవ్వ అనేది. తర్వాత ఇలాచి పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కుంకుమ పువ్వు పాలు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ అయితే ఆపేయాలి. అంతేనండి, 5వ రోజు నైవేద్యం ravva kesari అయితే రెడీ అయిపోయింది.
ravva kesari అనేది ఈ విధంగా ట్రై చేయండి, గట్టి పడకుండా ఉంటుంది. గంట అయినా 2 గంటలైనా కానీ. చూడండి, కన్సిస్టెన్సీ చాలా బాగుంది కదా. మీరు కూడా ఈ నవరాత్రులలో 5వ రోజు నైవేద్యం ravva kesari ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లు అయితే చెప్పండి. ఈ రవ్వ కేసరిని అమ్మవారికి అయితే నివేదిద్దాము. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.